రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహాల్ మండలం ఓబులపురం గ్రామంలో మన కోసం మన శ్రీనన్న కార్యక్రమంలో వైయస్సార్ పార్టీకి చెందిన 150 కుటుంబాలు టీడీపీలో చేరడం జరిగింది.
ఈ కార్యక్రమంలో రాయదుర్గం నియోజకవర్గం డి హిరేహాల్ మండలం ఓబులాపురం గ్రామంలో మన కోసం మన సీనన్న కార్యక్రమంలో వైయస్సార్ పార్టీకి చెందిన 150 కుటుంబాలు టీడీపీలోకి చేరడం జరిగింది. వైయస్సార్ పార్టీకి చెందిన 9, 10 వార్డు మెంబర్స్ నాయకులు మహేష్, కురబ టెంకాయల మహేష్, బసప్ప, దుర్గప్ప, కేపీఎస్ సోమనగౌడ ఆధ్వర్యంలో ఈ రోజు వైయస్సార్ పార్టీకి చెందిన 150 కుటుంబాలు టీడీపీలోకి చేరడం జరిగింది. మాజీ మంత్రివర్యులు కాల్వ శ్రీనివాసులు మరియు జనసేన నాయకుడు మంజునాథ గౌడ్ టీడీపీ కండువా వేసి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో హిరేహాల్ మండల కన్వీనర్ హనుమంతరెడ్డి, కేపీ సోమనగౌడ్, కాదులూరు మోహన్ రెడ్డి, నాగలిరాజు, శ్రీరాములు, గంగాధర్, మాకాశి వెంకటేష్లు, మొండి మల్లికార్జున, తాయప్ప, మాజీ సర్పంచ్ వెంకటేష్లు, విరూపాక్షి గౌడ, జాజరకల్లు జి తిమ్మారెడ్డి, గిరప్పగారి గంగిరెడ్డి, టీడీపీ నాయకులు, లీడర్లు తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ నందీష్తో చిదానంద. ప్రతి ఒక్క కుల మతాలకు అతీతంగా ఉన్న ప్రాంతం కాబట్టి హైదరాబాద్ను రెండు రాజధానిగా ఏర్పాటు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి విన్నవించారు. రాష్ట్రంలో నివసించే వారి ప్రతి ఒక్కరికి కోరిక నెరవేరుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని జిల్లాల అధ్యక్ష కార్యదర్శులు, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.